హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Nimmalagiri పట్టణం లోపల ఆనంద మహారాజు అన్నపూర్ణమాదేవి కడుపు లోపల భగవంతుడు బిడ్డను సాదుకున్నందుకు బలమోడి కట్టలేదా? ఆగో అమ్మవారుకు ఒక్కటాయ, రెండాయ, మూడాయ, నాలుగాయే కడియలు నిండా వస్తున్నాయి ఓ తల్లులారో. 5 గడియల్లా అవసరం వయ్యంగా 5 1 6, 6 1 7, 7 1 8 గడియల్ల ఎందు నెరగలేక 9 గడియల్ల తొవ్వనడ వస్తలేదు. బిలబిల గర్భం ఇట్టమాయ గర్భమాయ చేతులు సన్నమాయ చేకట్లు వదలాయే. నడతామంటే నడవతరం అయితే లేదు, పోదామంటే పోతరం అయితే లేదు. మంత్రసాని మంగమ్మ రావంగనే ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా అమ్మవారు ఆ అన్నపూర్ణమాదేవి కడుపు లోపల ఆడవిల్లా కొండలోన నొప్పులత్త ఉన్నాయి. అయ్యో కొండలోన నొప్పులత్త ఉన్నాయి. ఈ కడుపు లోపల ఉన్నదిరా అడవిల్ల చూడరాదు. ఎడమ పదమురా ఎందుకంటే రాదా, కూడి పదమురా నావిగడ్డదన్ని రాదా, బలబల నా వీడిరా పలగా తీరుకొని పంచోలే అడవిల్ల బయట కూడా పడితేనే ఉన్నది. ఇక బయట కూడా పడితేనే ఉన్నది. ఆగో కన్న తల్లి కన్న బిడ్డకు జన్మనిచ్చింది. ఆగో 3 గడియలు మూర్చలు ఎందింది ఓ తల్లులారా. ఏడుగురు దాశళ్ళు కన్న బిడ్డలు పట్టుకున్నారు. జానారి బండల్ల నీలాంటి రేవున కొల్లు గుంటలు తవ్విండ్రు. కన్న బిడ్డకు తానాలు పోతున్నారు. ఆ కన్న బిడ్డకు తలకంటి స్థానాలు పోతున్నారు. పిల్లకు తానం పోయంగా 1 గడియ, 2 గడియలు, 3 గడియలు కావంగా అన్నపూర్ణమాదేవి తెలివికి వస్తున్నది ఓ తల్లులారో. కన్న తల్లి తెలివికి రావంగానే ఏడుగురు దాశళ్ళు ఆ తల్లికి తలపి తడిపిడి తడిపిడి స్థానాలు పోసిండ్రు. తడి వస్త్రాలు ఇడిసిపడి వస్త్రాలు కట్టిండ్రు. తలకు మాల కట్టి చెవుల్ల దూది పెట్టి పళ్ళకు దాసన పెట్టి పట్ట మంచాల మీద ఎప్పుడు పడుకోనున్నదో కన్న బిడ్డను చేతులు పెడుతున్నారు ఆ దాసి వాళ్ళు.
ఆగో ఆ బిడ్డను వల్లారు ముద్దుగా చేతుల వంతోలే సాదుకుంటానని పెంచుకుంటానని పట్టి పాలు పోసుకుంటే పావురంగా దాస్తున్నది. ఆగో ఉగ్గు పాలు పెట్టుకుంటా ఉగ్గురంగా దాస్తుంటే ఆ తల్లి కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ పేరు పెట్టుకోవాలని 3 ఏళ్ళ 21 రోజు దినం ఏనాడు దగ్గరికి వచ్చిందో ఆగో నా బిడ్డ పేర్లు పెట్టుకున్న వాళ్ళు కావాలని వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములని రమ్మనంగానే ఎద్దుమూత పంచంగాలు పట్టుకొని బ్రాహ్మణోత్తములు ఏనాడు వచ్చిండ్రో ఆగో వచ్చిన బ్రాహ్మణులకు బంగారు సింహాసనం వేసి బ్రాహ్మణులను కూర్చుండబెట్టి అయ్యా నా బిడ్డ పేరు పెట్టువనంగానే పాలనేతులల్ల పంచంగాలు కడిగి చూసినట్టు ఉన్నది సూర్యాబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రాబలము. ఏకచక్ర.
మహాదోగి దోచక్ర పరమ పండిత, మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచ చక్రియ పరమ పండిత. నీ కన్న బిడ్డ పేరు పెడుతున్నవా అని సిరివెన్నెలాని పేరు పెట్టిందయ్యా ఓ పెద్దలారో. సీతమహాలక్ష్మిని చదువుకున్న పుట్టింది సిరివెన్నెల.
సీతమాలక్ష్మిని సాదుకున్నందుకు పుట్టిన బిడ్డ పేరు బ్రాహ్మణులు పట్టురాజులు ఏమన్నారు? సిరివెన్నెల అని పేరు పెట్టిండ్రవలాల. వచ్చిన బ్రాహ్మణులకు అవదానం అన్నదానం సువర్ణం అంటే బంగారం దానం చేస్తున్నారు. బ్రాహ్మణుల బళ్ళకు బ్రాహ్మణులు పోతున్నారు. రాజ్యాన రాజు నిమ్మలగిరి పట్టణం లోపల ఆనందమారాజు అన్నపూర్ణమాదేవి దానాలు చేస్తున్నారు, ధర్మాలు చేస్తున్నారు. బంగారు తొట్టెల్ల కన్న బిడ్డనేసుకొని లాలి పాటలు వాడుతున్నది ఓ తల్లులాలో. పిలగా తమ్ముడు తిరుమల ఓదెలు లేడని అన్న కనకన్నా వదినగల్ల అమృతవ్వ ఆత్మగల్ల కొడుకు కుమారు కలిసి మా చిన్నబాబు ఓదన్న లేడు, మా తమ్ముడు ఓదన్న లేడు, మా మరిది ఓదన్న లేడని 516 దానం చేసిండ్రురా నా కన్న కొడుకు. నువ్వు ఎక్కడెళ్ళిపోతే తమ్ముడ ఓదన్నా తమ్ముడా, ఏ రాజ్యం వెళ్ళిపోయినవురా తమ్ముడా ఓదన్నా. నా అన్న కనుకన్న నేను వెళ్ళిపోతున్నా అన్నయ్యో, నా వదిన అమృతమ్మా నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకా కుమారు నేను వెళ్ళిపోతున్నా కొడుకా. నా కొడుకులుంటున్నారు కోడళ్ళు మనవలు మనవరాళ్ళను వదిలిపెట్టి ఓ అన్న కనుకన్నా నా భార్య లక్ష్మిని వదిలిపెట్టినా, నా కొడుకులు వదిలిపెట్టినా, నా కోడళ్ళను వదిలిపెట్టి మనవల మనవరాళ్ళను వదిలిపెట్టి నీ వెనుక పుట్టిందే అన్నా, నీ ఎంగిలి పాలు తాగినా మీ కళ్ళ ముందట నేను వెళ్ళిపోతున్ననే అన్నా కనుకన్నా. ఓరి తమ్ముడా ఓదన్నా, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవేయిందిరా, నువ్వు లేని నీ వాడ చిన్నవేయింది తమ్మి. ఏ తోవ నస్తావు రా తమ్ముడా, ఏ దారి నస్తావు రా తమ్ముడా ఓదన్నా. నా అన్న కనకన్న నా వదిన అమృతవ్వా, నేనున్న నాటోల నా కొడుకులుంటున్నారే అన్నో, నేనున్న నాటోల కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ఉంటున్నారే అన్నా.
నా భార్య లక్ష్మమ్మ ఉంటున్నది, నేను వెళ్ళిపోతున్నా. తమ్ముడున్నాడాని అన్నా ఎన్ని రోజులు వచ్చిన అన్నయ్యా, తమ్ముడు లేడాని నా ఇంటి తోవలు బంధు పెట్టబోకు అన్న కనుకన్నా. నా కొడుక కుమారు బాబాయి లేడాని నా తోవ చూడకు రా కొడుకో, నా దారి చూడకు కొడుక, నేను వెళ్ళిపోతున్నా కొడుక కుమారు. తిరుమల వారి బలగముల నా పేరు మాసనే అన్నా. ఇక నా బండు కొడిసేనా ఓ నా కనకన్నా. తమ్ముడా ఓదన్నా ఎక్కడెళ్ళిపోతివిరా ఓ తమ్ముడా,
ఎక్కడెళ్ళి పోతివిరా ఓ తమ్ముడా,
ఎక్కడెళ్ళిపోతివిరా ఓ తమ్ముడా,
ఎక్కడెళ్ళి పోతివిరా ఓ తమ్ముడా,
ఏ రాజ్యం వెళ్ళినవు తమ్ముడా ఓ ఓదన్నా.
ఏ రకమైన తమ్ముడా ఓ ఓదన్నా,
ఇక అన్న నేను పోత ఉన్నా ఓ కనకన్నా,
అన్న నేను పోత ఉన్నా ఓ కనకన్నా,
వదిన నేను పోత ఉన్నా ఓ అమృతవ్వా,
వదిన నేను పోత ఉన్నా ఓ అమృతవ్వా,
ఓ వదిన అమృతవ్వ నేను వెళ్ళిపోతున్నా, ఎటుగాని అల్లల్లా నేను వెళ్ళిపోతున్నా వదినమ్మా. నా భార్య ఎడ్డిదాన్ని వదిలిపెట్టి ఏడుగాని ఈడుల్ల నేను ఈడు వాసిపోతున్నా. అయిపడే ఎల్లల్లా సుఖపడే ఎల్లల్లా వదినే, నేను అడవి నీళ్లు కట్టినా నా కొడుకులు వదిలిపెట్టి కోడళ్ళు వదిలిపెట్టి మీ చెల్లె లక్ష్మమ్మ ఉంటున్నది వదినే. నేనొక్కనాటి వాళ్ళ ఇంటికి వచ్చి పోరి ఏడిసే మీ చెల్లెను కుంచబెట్టు వదినమ్మా. ఇక నేనెళ్ళిపోతున్న కొడుకా ఓ కుమారు,
నేనెళ్ళిపోతున్న కొడుకా ఓ కుమారు,
కొడుకా నాతో చూడకుర కొడుకా ఓ కుమారు,
నాతో చూడకుర కొడుకా ఓ కుమారు,
కొడుకా బాబాయి లేడాని కొడుకా ఓ కుమారు,
బాబాయి లేడాని కొడుకా ఓ కుమారు,
కొడుకా బాధాలు చూడకుర కొడుకా ఓ కుమారు.
బాబాయి చూడకుర కొడుకా ఓ కుమారు,
నీ అన్నలుంటున్నారు కొడుకో, నీ వదినలుంటున్నారు, చిన్నమ్మ ఉంటున్నది, నేను వెళ్ళిపోతున్నారు కొడుక పోరాని తోవల్ల నేను పోతున్నా, తిరుమల వారి బలగవల నా పేరు మాసింది, నా పన్ను కొడిసింది. తమ్ముడా ఓదన్నా రేపు తెల్లవారంగా ఎవరింటికి వాళ్ళు పోతారురా, ఇక నువ్వు లేని ఇల్లు తమ్మి ఓ ఓదన్నా, ఇక ఇల్లు చిన్న పోతదిరా ఓ తమ్ముడా,
ఇల్లు చిన్న వదలిరా ఓ ఓదన్నా,
ఏతో మనస్తవు తమ్ముడా ఓ ఓదన్నా.
నువ్వు ఏదో మనస్తవుర తమ్ముడా ఓ ఓదన్నా.
ఆత్మగల్ల తమ్ముడు ఓదన్న పేరు మీద అన్న కనకన్న వదినగల్ల అమృతవ్వ కొడుకు కుమార కలిసి మనకిచ్చిన 516లకు 500 కోట్లు కలగాలరా నా కన్న కొడుక. హరి హరి రఘునందన. కన్న తల్లి అన్నపూర్ణమాదేవి కన్న బిడ్డ శ్రీ వెన్నెలను పట్టుకొని బంగారు ఉయ్యాల గట్టి ఉయ్యాలల్ల కన్న బిడ్డనేసుకొని ఆ గొల్లాలి పాటలు పాడుతున్నది. ఓ తల్లులాలా, రాజాన రాజు ఆనందమారాజు ఊరి లోపల దానాలు ఎత్తున్నాడు, ధర్మాలు ఎత్తున్నాడు. కన్న బిడ్డను పట్టుకొని కన్న తల్లి పచ్చి పాలు పోసి పావురంగదాస్తున్నది, ఉడుకు పాలు పోసి ఉప్పు రంగదాస్తున్నది. కన్న బిడ్డ సీతమాలక్ష్మణుని సిరివెన్నెలను పట్టుకొని కన్న బిడ్డను దాదా రామ రామ
అయ్యో
ఉగ్రంగా దానా రామ రామ తల్లి ఉగ్రంగా దానా రామ రామ.
అయ్యో అయ్యో
ఇంతింత బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది,
బిడ్డలో
ఇంతింత బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది.
బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది.
అయ్యో ఎలాగే మహారాజో రాజాకే మహారాజా,
రాజాకే మహారాజా, రాజాకే మహారాజా,
అయ్యో ఒక్క నెల బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది,
ఒక్కరే బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది.
ఇక 2 నెలల బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది,
2 నెలల బిడ్డలో బిడ్డ పెరుగుతున్నది.
ఇక 2 2 4 నెలల బిడ్డరా,
2 2 4 నెలల బిడ్డలో,
4 4 8 నెలల బిడ్డరా,
4 4 8 నెలల బిడ్డలో,
8 4 12 నెలలేమో
8 4
7 2 4 12 నెలలంటే ఏడాది బిడ్డ పెరుగుతున్నది. ఏడాది ఏడాది 2 ఏళ్ల బిడ్డ, 2 2 4 4 1 5 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది. ఆ కన్న బిడ్డ శ్రీ వెన్నెల్లు చదివియ బల్లలకు తోలుతున్నది. ఆగో చదివియ బల్లల్ల చదువుకుంటున్నది. కన్న బిడ్డ తల్లి దగ్గరికి వస్తున్నది, అన్నం తింటున్నది, బల్లలకు పోతున్నది. ఆ కన్న బిడ్డ పెరుగుతున్నది. ఓ తల్లులారా, కన్న బిడ్డని ఏనాడు శ్రీ వెల్లెళ్ళు అందాలారు ముద్దుగారి చేతుల బంధువుల బిడ్డను దాదంగా ఇంతే ఇంతే కన్న బిడ్డ పెరుగుతుంటే కన్న బిడ్డను దాదుకోలేదా? సీతమాలక్ష్మి పెరిగి పెద్దది కాలేదా? కన్న తల్లి కళ్ళతోడ చూస్తున్నది. ఓ తల్లులాలో,
ఆగో నా బిడ్డ చిన్ననాడు చిన్న, పెదనాడు పెద్ద, పెరిగి పెద్దదైంది, పెళ్ళీడు బిడ్డ పెరిగింది కాబట్టి ఆగో సీతామహాలక్ష్మిని ఏనాడు ఆ యొక్క కళ్యాణం చేసిన వాళ్ళము కావాలనా అని చేసుకున్న భర్త వచ్చిన తర్వాత ఓ రాధ ప్రాణేశ్వర, మనం సాదుకున్న బిడ్డకు కళ్యాణం చేయాలనని మాట వలకంగా సరే మంచిది బావా, అందంగా ఏనాడు ఆ బిడ్డకు కళ్యాణం చేద్దామా అని ఆగో నాలుగు రాజ్యాలు నవకండ భూములు తిరుక్కుంటే రావంగా ఆగో కనకంగ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు శిలకంగ మహారాజు. శిలకంగ మహారాజుకిచ్చి ఏనాడు కళ్యాణం చేస్తామా అని ఆగో ఆకాశ వేలం తరుగులు భూదేవరంత గద్దెలు పుచ్చని ముత్యాలు తలంబ్రాలతోటి ఆగో రాగి చెట్లకు తీటి కట్టి రాజులు మెచ్చేటి లగ్గం చేస్తా, సింత చెట్లకు తీటి కట్టి శివుడు మెచ్చేటి లగ్గం చేస్తానా అని ఆకాశ వేలం తరుగులేసి భూదేవరంత గద్దెలేసి ఆగో ఆ యొక్క కనకంగ నగరాన్ని పరిపాలన చేసేటి శిలకంగ మహారాజుకుని యొక్క సీతామహాలక్ష్మికి అంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తామని పెద్దలంతా కూడినారా, పెళ్లిళ్ళు చేసినారా. అయ్యో పెద్దలంతా కూడినారా, పెళ్లిళ్ళు చేసినారా. అయ్యో అయ్యలంతా కూడినారా, సంతాలేసినారా. అయ్యో తల్లులంతా కూడినారా, తలంబ్రాలు పోసినారా.
తలంబ్రాలు వేసినారా?
అయ్యో తల్లులంతా కూడినారా, తలంబ్రాలు పోసినారా. తదేవ లగ్నము తారాబలము చంద్రాబలమాని ఆగో కనకంగ నగరాన్ని పరిపాలన చేసేటి వాడు శ్రీకంగ మహారాజుకు సీతామహాలక్ష్మినిచ్చి అంగరంగ వైభోగంగా పెళ్లి చేసిండయ్యా ఆనంద మహారాజు.
ఆ సీతామహాలక్ష్మిని తీసుకొని కలకంగ నగరాన్ని పరిపాలన చేసేటి వాడు శిలకంగ మహారాజు అత్తగారింటికి ఏనాడు ఆ తల్లి వెళ్ళిపోయిందో సీతామహాలక్ష్మి ఆ బాల సంగతి ఆ చోట ఉండనివు గాని ఆగో అన్నపూర్ణమాదేవి కడుపు లోపల పుట్టలేదా సిరివెన్నెల దేవి. ఆగో సిరివెన్నెలను వల్ల ఆరుముద్దు గారి చేతుల వంతోల దాస్తున్నది, పెంచుతున్నది, పెంచి పెద్ద చేస్తున్నది. ఆగో ఏనాడు ఆ యొక్క గురుకుల పాఠశాల లోపల ఆ బిడ్డని వేస్తే గురువు ఒక్కడి చెప్పుతే బాల రెండు అంటున్నది, గురువు రెండు చెప్పుతే ఆ బాల నాలుగు అంటున్నది. ఆగో ఇంత ఇంత బాల పెరిగి పెద్దదవుతున్నదయ్యా ఓ పెద్దలారా. ఆ బాల పెరిగి పెద్దది ఏనాడు అయిందో ఆ బాలను వంటి స్తంభం మేడ మీద ఏనాడు ఉంచిండ్రు. ఏడేడు మేడల్ల కలిగేడు మిద్దల్ల కన్న తల్లి ఆ యొక్క సిరివెన్నెల పెరుగుతున్నది. ఆ బాల సంగతి ఆ చోట ఉందని గాని ఆగో బాల ఏనాడు సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది, ఆనందమారాలు సంబరపడుతున్నారు. ఆ బాల సంగతి ఆ చోట ఉన్నది గాని ఆగో ఇక్కడికి దగ్గర, ఆగో ఇక్కడికి దగ్గర ఏనాడు అధ్వాన పడి లోపల బాలుడు లేడా. ఆగో
ఆగో నీలకంఠుని కథెట్లున్నది ఓ పెద్దలారో. సీతమాలక్ష్మికి కళ్యాణం చేసి అత్తవారింటికి పంపిండు ఆనంద మహారాజు. 18 ఏళ్ల పిల్ల సిరిగల్ల మా తల్లి సిరివెన్నెలెప్పుడు ఆయనో ఆ సిరివెన్నెలను 18 ఏళ్ల పిల్లను చూసి మొన్ననే నా పెద్ద బిడ్డకు పెళ్లి చేసి అత్తవారింటికి సాగరంపిన ఒక్క బిడ్డ ఉన్నది అని ఆ బిడ్డను ఆ సిరివెన్నెలను ఎడంత్రాల మేడ కట్టించి ఏడుగురు దాసన్న కావలి పెట్టి ఏ మొగోడు మొగోడు నా బిడ్డ మీద పడద్దు, ఏ మొగోడు నా బిడ్డను చూడద్దా అని, ఏ మగవాన్ని నా బిడ్డ చూడద్దా అని, ఆగో పేదరాశి పెద్దమ్మను దూసి జడలేవు అని ఆ సీతమాలక్ష్మి ఏమో అత్తవారింటి కాడున్నది, సిరివెన్నెలేమో మేడ మీదున్నది. చంద్రశీల పట్టము లోపల ఆగో నీలకంఠుని కట్టెత్తున్నది ఓ తల్లులారా. 24 ఏళ్ళు ఐడైండు పిలగాడు గుడిసె లోపల పాడుబడ్డ గడంచ లోపల ఏళ్ళు లేవు, మొత్తానికి మొండి చేతులు అయిపోయినాయి, మొండి కాళ్ళు అయిపోయినాయి, అంత కుష్టి వ్యాధైపోయింది. రోజు ఇంటికోవాలి ఇంటికోవాలి అన్న వేసట్టలేరు. ఆ రోజు వల్ల కన్న తల్లికి ఆగో చంద్రావతి దేవికి కొడుకు కన్న వేషమంతా చిందాట ఓ తల్లులారో. ఓ భగవంతా, నా కొడుకు అన్న వేషమంతు వచ్చిందాని పక్కు అన్నాలు పాయసాలు పట్టుకొని కొడుకు కన్నం పెట్టద్దని గుడిసెకాడికి వస్తున్నది ఆ చంద్రవతి.
24 ఏళ్ల కొడుకు నీలకంఠుడు పాడుబడ్డ గడంచెల పాత గొంగడి కప్పుకొని ఆ కొడుకెప్పుడు కూర్చున్నాడో ఆ కన్న తల్లి కొడుకు దగ్గరికి వచ్చే వరకు కొడుకుకు చేతికెళ్ళు లేవు, కాళ్ళకెళ్ళు లేవు. నా కొడుక 24 ఏళ్ళ బట్టి ఈ వనవాసం ఎల్ల నిత్తన్నవ కొడుకు, నీకు పక్కువన్నాలు పాయసాలు తెచ్చిన రారా నా కొడుకు అని కన్న తల్లి ఎప్పుడు అంటున్నదో, అమ్మా నువ్వు నన్ను ముట్టుకోని అన్నవేస్తే నిన్ను మళ్ళా రాజ్యములకు రానియ్యరు.
కొడుకా
ఉస్తాదు రోగపోనికి తల్లి ముట్టుకోని అన్న వేసిందంటారు. అమ్మ ఆడ చిప్పున్నది చిప్పలు అన్న వేసి కడుముంతల గంజి పోయి అన్నాడు. ఆ కొడుకు మణికంఠ వార నీలకంఠరాజు. కన్న తల్లి అమ్మవారు చంద్రవతి, నా కొడుక ఈ పాపము చేతులతో నీకు అన్నము తినిపించే పాకి కూడా లేదారా అని కొడుకు చిప్పలు అన్న వేసింది. కడుముంతల నీళ్ళెప్పుడు పోసరో చేతికేళ్ళు లేవాయే, కలుపుకొని తినరాదాయే. ఏళ్ళు మొత్తం లేవు, చేతులు మొండలైపోయినాయి. చిప్పలన్న వేస్తే కుక్కెట్ల తింటారు. నోటితోటి కన్న కొడుకు ఓ దేవుడా,
తోడి కన్న కొడుకు ఓ దేవుడా,
నోటితోటి కన్న కొడుకు ఓ దేవుడో,
తోడి కన్న కొడుకు ఓ దేవుడా,
అయ్యో కుక్క తీరు తినబట్టే ఆ బాలుడు.
కాబట్టి బాలుడు
కొడుకు చేతికి ఎల్లు లేవాయే, అన్నం కలుపుకోరాలాయే, తినరాలాయే. పిల్లగాడు కుక్క తీరు చిప్పల మూతి పెట్టి అయ్యో అన్నము తింట ఉండు ఓ దేవుడా,
అన్నం తింట ఉండు ఓ దేవుడా,
అయ్యో అన్నం అన్న తింట ఉండే ఓ దేవుడు.
ఉందే ఓ దేవుడా. కొడుకు ఏనాడు ఆ యొక్క అన్నము తినంగా కన్న తల్లి ఆ యొక్క చంద్రవతి దేవికి గుండె వలిగిపోతున్నది. ఏమిరా నా కొడుక, 24 ఏళ్ల నుండి కొడుకు నీకు కలుపుకొని తింటామంటే వేలు లేకపాయన కొడుక, కుక్క ఏ విధంగా తింటదో అదే విధంగా అన్నం తినక చచ్చిన కొడుక అని ఇక రామ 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 రామ
అమ్మా
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
ఇక కన్న తల్లి చంద్రవతి చంద్రవతి
కన్న తల్లి చంద్రవతి
అమ్మా ఏడవకే
ఇక ధరణి మీద పడ్డదిరా ఓ దేవుడా,
ఏడవకే అమ్మా.
తల్లి ఓ కార కొంగు పెట్టే ఓ దేవుడా,
తల్లి మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా,
నా కులకరార కన్న కొడుకా నీలకంఠ,
అమ్మా
నా కొడుకు కన్న కొడుకా నీలకంఠ,
ఇక నిన్ను నేను కన్నగాని నా కొడుకు,
నిన్ను నేను కన్న కానీ నా కొడుకా,
ఇక నీ రాతగరా లేదు నా కొడుకా,
అయ్యో నీ రాతగా లేదు నా కొడుకా,
ఇక అందరికీ ఊరు రాత నా కొడుకా,
అందరికీ ఊరు రాత నా కొడుకా,
ఇక నీకేవాడి రాత నా కొడుకా,
అయ్యో నీకేమని రాత నా కొడుకా,
ఇక రాత రాళ్ళ పాలుగాను నా కొడుకా,
నీ రాత రాళ్ళ పాలుగాను నా కొడుకా,
ఇక ఊరి పాలుగాను నా కొడుకా,
రాళ్ళ పాలుగాను నా కొడుకా,
అమ్మా, నా రాతగిట్ల పాడబడ్డది
నువ్వు అందరి వల్ల ఉండలేదా నా కొడుకు,
అందరూ పుట్టలేదా నా కొడుకా,
ఇక కొందరు వల్ల వెరగలేదా కుమారా,
నువ్వు కొందరు పెరగలేదా కుమారా,
నువ్వు కలుపుకోని తిందామంటే నా కొడుకా, ఇక ఎల్లు కూడా లేకపాయే నా కొడుకా,
నువ్వు కలుపుకొని తిన్నావంటే నా కొడుకా, నీ ఇల్లు కూడా లేకపాయే నా కొడుకా,
ఇక ఎల్లు కూడా లేకపాయే నా కొడుకా,
ఇల్లు కూడా లేకపాయే నా కొడుకా.
నా కొడుక నీలకంఠ రాజా, నేను నేను కన్నగాని నీ రాజగలలేదు కొడుకో, నా బావగారి చేతులలో నీకు అంబాలను ముట్టుకున్న తేలుంటే ఊళ్ళకు నిన్ను రానియరు అని నువ్వు మాట వలికినవురా కొడుకో. దిబ్బకడ ఉందరో ఏనాడు వంద వేసినందుకు కలుపుకొని తిందామంటే వేలు లేకపోయరా నాయనా. కుక్క ఏ విధంగా తింటుందో అదే విధంగా విధంగా కొడుకా. ఇక ఏడు దేవుడా రావో దేవుడా,
ఏమి దేవుడా నా ఓ దేవుడా,
నీ గుడి గుండాలు గాను సంగోడా,
నీ గుడి గుండాలు కాను సంగమోడా,
ఇక నీ గుళ్ళ వందు వాడా ఓ దేవుడా, ఇక మా ఏమి రాతరాయే ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మందు వాడా ఓ దేవుడా,
అమ్మా, ఏడోకే అమ్మా.
అయ్యో అమ్మ ఏమి రాతరాయే ఓ దేవుడా,
ఇక మా ఏమి గీతరాయే ఓ దేవుడా,
అమ్మ ఏమి గీతరాయే ఓ దేవుడా,
నా తల్లి కన్న తల్లి, నా తల్లినా,
నా తల్లిరా కన్న తల్లి నా తల్లిరా,
నీలకంఠ
అమ్మ నువ్వు ఏడవబోకే నా తల్లినా,
అమ్మను ఏడవోకే నా తల్లిరా,
అయ్యో నా రాత పాడవాడా నా తల్లినా,
అయ్యో నా రాత పాడువాడా నా తల్లిరా,
నీ కడుపులో నేను ఉంటే నా తల్లినా,
నీ కడుపులో నీరు పుట్టిన తల్లిరా,
నేను ఏ పేరు కట్టినా నా తల్లినా.
నేను పేరు కట్టినానే నా తల్లిరా,
నీలకంఠ
అమ్మా నా కొడుక కుక్క తీరు తింటన్నవని ఏడుతన్నవా తల్లి, ఏడిసిన లాభము లేదేనా తల్లినా.
లాభము లేదేనా తల్లిరా.
కన్న కొడుకు నీలకంఠుడు కన్నీరు తీసిండు. ఆ కన్న తల్లి కొడుకు కన్నం పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిందో పిల్లగాడు ఏమనుకున్నాడు, నేను ఎన్ని రోజులున్నా నా తల్లి నన్ను చూసి ఏడుస్తది. ఆగో సచ్చినోనికి కొన్ని రోజులు ఏడుస్తారు, బతుకున్నోళ్ళకు రోజు ఏడుస్తారు. నా కన్న తల్లికి నేను కన్నవాడా, నా తండ్రికి నేను కన్నవాడా, నా తల్లికి నేను కన్నవాడని పిల్లగాడు ఆ పాడుబడ్డ గడంచి అడవిలో వారేసు పాత గొంగడి భుజానేసుకోని చిప్పకడ ముంత పట్టుకొని అడవి తొవ్వలు పడుతున్నాడు నీలకంఠరాజు. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
సాతవడ్డ నటి గీత, సాతవడ్డ తప్పబోదు, సాతవడ్డ నటి గీత.
కాకవట్ట నాది గీత, కాకవట్ట తప్పబోదు, కాకవట్ట నాది గీత.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, ఎలా రాసిన రాత,
ఎలా రాసిన రాత,
రాసిన రాత.